స్తంభం పడిపోతే కలియుగాంతం జరుగుతుందని నమ్మే ఆలయం దగ్గరికి ఎంత కష్టపడి వెళ్ళాలో చూడండి.
Hi friends, welcome to Telugu Trekker channel. Friends, చాలా మందికి హరిశ్చంద్రఘాట్ ట్రెక్కింగ్ గురించి తెలిసే ఉంటుంది. హరిశ్చంద్రఘాట్లో చాలా ఫేమస్ టెంపుల్ కేదారేశ్వర్ టెంపుల్ ఉంటుంది. వర్షాకాలంలో ఒక్కసారైనా హరిశ్చంద్రఘాట్ ట్రెక్కింగ్ చేయాలన్నది చాలామందికి లైఫ్లో డ్రీము. కానీ చాలామంది వెళ్లకుండా అలాగే ఉంటారు. ఎందుకంటే మనకు గూగుల్లో చూసుకున్న గూగుల్ మ్యాపుల్లో ఎక్కడే కానీ క్లియర్గా ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలా ఉంటుందన్నది ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. మీకు ఈ వీడియోలో పిన్ టు పిన్ హరిశ్చంద్రఘాట్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ వీడియో చూస్తూ మీరు ఒకరు కానీ ఇద్దరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మీరైతే హరిశ్చంద్రఘాట్కి అయితే వెళ్ళిపోవచ్చు. అంత క్లారిటీగా అయితే ఉంటుంది. అలాగే హరిశ్చంద్రఘాట్ ట్రెక్కింగ్ వర్షాకాలంలో అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, తప్పనిసరిగా గైడ్ తీసుకోవాల్సి ఉంటుందా, హరిశ్చంద్రఘాట్లో రూమ్స్ ఫుడ్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది ట్రెక్కింగ్ అన్నది మీకు క్లియర్గా ఉంటుంది. అలాగే హరిశ్చంద్రఘాట్ ట్రెక్కింగ్ చేయాలి అనే ఆలోచన లేని వాళ్ళు కూడా ఈ వీడియో ఒక 10 నిమిషాలు చూశారంటే లైఫ్లో ఒక్కసారైనా హరిశ్చంద్రఘాట్ ట్రెక్కింగ్ చేయాలనుకుంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. మేము దాదాపు అంటే 5-6 గంటలు వర్షంలో తడుస్తూ ఈ కొండనెక్కి వీడియో అయితే తీయడం అయితే జరిగింది. చాలా కష్టపడి వీడియో అయితే తీసాము. వీడియోకైతే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి హరిశ్చంద్ర ఘాట్ ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాము. హరిశ్చంద్ర ఘాట్ బేస్ విలేజ్ వచ్చేసి కెరీశ్వర్ అంటారు ఈ విలేజ్ పేరు. ఇక్కడే మన వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసి ఇంకా ఇక్కడి నుంచి 4 గంటలు మనం కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది మహారాష్ట్రలోనే రెండవ అతి ఎత్తైన కొండ హరిశ్చంద్ర ఘాటు. 4 గంటల సమయం పడుతుందంట. మీరు ఇప్పుడు చూడండి, ఈ కొండల పైన అంతా వాటర్ ఫాల్సే. ఈ ఫాగు ఇంకా ఈ కొండను దాటగానే సుమారు అంటే 2 కొండలు దాటి వెళ్ళాలంట. చాలా ఎత్తైన కొండ, చాలా అద్భుతంగా ఉంటుంది ప్రదేశము. ఇంకా ఇక్కడ మేము ఏదైనా తినేసి సమయం 12 గంటలు అవుతుంది. ఇక్కడ ఏమన్నా హోటల్లో తినేసి ఇంకా మేము ఇద్దరమే సోలోగా, ఇంకా గైడ్ కూడా పిలుచుకొని పోవడం లేదు, సోలోగా వెళ్ళిపోవచ్చు అంటే అక్కడక్కడ బోర్డు అయితే ఉంటుంది, దారి ఆరో మార్కేసి అలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు అనే మాట అయితే చెప్పాడు ఈ హోటల్ ఆయన. ఇంకా మేము అలాగే వెళ్తాం. ఇది వచ్చేసి హరిశ్చంద్రఘాట్ రూట్ అనమాట, ఎక్కడెక్కడ ఏముంది అనేది.
కూర్చో కూర్చో थोड़ा क्रैम्प्स आ गया।
అదే విధంగా ఈ టెంపుల్ ఘాట్ నుంచి తారామతి అనే ఒక పెద్ద కొండ అయితే ఉంది, వ్యూ పాయింట్. వీలైతే ప్రొద్దున అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మ్యాప్ అనమాట. ఇది ఇప్పుడు మేము ఈ వానలోనే బయలుదేరాము. చూడండి, 4 గంటల సమయం పడుతుందంట మన ట్రెక్కింగ్. ఈ కవర్స్ ఇక్కడ ఈ కవర్స్ వేసుకొని వెళ్ళడమే జంగిల్లోకి. ఇది కవర్ నా చెప్పాడు ఆయన. ముంబై నుంచి హరిచంద్రఘాట్కి ఒక్కడే వెళ్తున్నాడు.
ఫ్రెండ్స్, మేము Harishchandragad ట్రెక్కింగ్ చేయడానికి ఇద్దరమే బయలుదేరాము. మాతో పాటు ఇంకా ఎవ్వరే కానీ లేరు. కానీ మేము వెళ్ళే టయానికి ఇక్కడ ఒక వ్యక్తి మాతో పాటు అయితే వచ్చాడు. ఆ వ్యక్తి కూడా తన ఫ్రెండ్తో ఒకప్పుడు Harishchandragad ట్రెక్కింగ్ చేయడానికి అయితే వచ్చాడంట. కానీ తన ఫ్రెండ్ కింద పడడంతో, దెబ్బలు తగ్గడంతో ఈ Harishchandragad ట్రెక్కింగ్ సగంలోనే ఆపేసి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. కానీ అతను మాత్రం సోలోగా ఒక్కడైతే వచ్చాడు. ఇక్కడ చూస్తున్నారా, రాళ్లపైన అక్కడక్కడ పెయింటింగ్ చూస్తున్నారు చూడండి. ఇలాంటి పెయింటింగు, యారో మార్క్స్ అక్కడక్కడైతే ఉంటాయి. ఇవి చూస్తూ మనమైతే ఫారెస్ట్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సరిగ్గా మనిషి వెళ్ళంతే మనిషి జాడలు అయితే ఉంటాయి. ఇక్కడ చాలాసేపు 1 అవర్ దాకా వెయిట్ చేశాను, ఎవరైనా గ్రూప్ వస్తే వారితో పాటు వెళ్దామని. ఎవ్వరే కానీ రావడం లేదు. మేము కిరీశ్వర్ విలేజ్లో సరిగ్గా 12 గంటలకు ట్రెక్కింగ్ స్టార్ట్ చేశాము. ఆలయం దగ్గరికి సాయంత్రం 6 గంటలకు రీచ్ అయ్యాము. 4 గంటలు ట్రెక్కింగ్ అనుకుంటే 6 గంటల సమయం పట్టింది. అలాగే ఇక్కడ చూడండి, చాలా పెద్ద చెట్టు. ఇక్కడ ఎప్పుడు వర్షం అయితే కురుస్తూనే ఉంటుంది. ఇక్కడ వర్షానికి ఈ చెట్టు కింద ఉండే మట్టి అంతా కోసకపోయి ఈ చెట్టు అంతా వేర్లు బయటకు రావడం జరిగింది. ఈ చెట్టు అప్పుడో ఇప్పుడు కిందకి పడిపోయేటట్టుగా అయితే ఉంచడండి. అలాగే మీరు ఒకరు లేదా ఇద్దరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా హరిశ్చంద్రగఢ్కి రావాలి అనుకుంటే హరిశ్చంద్రగఢ్కి దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్ కళ్యాణ్. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈజీగా కళ్యాణ్కి ట్రైన్ ద్వారా అయితే రావచ్చు. కళ్యాణ్ నుంచి మనకు డైరెక్ట్గా కిరీశ్వర్ విలేజ్కి ఎటువంటి బస్సెస్ అయితే ఉండవు. మీరు కళ్యాణ్ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఎదురుగే ఉంటుంది బస్ స్టాపు, చాలా దూరం ఉండదు. మీరు బస్ స్టాప్లోకి వెళ్ళి ఇక్కడి నుంచి జున్నార్ కానీ అహ్మద్ నగర్కి వెళ్ళే బస్సెస్ 1 అవర్కి ఒక బస్సెస్ అయితే వెళ్తూ ఉంటాయి. మీరు బస్సు ఎక్కేటప్పుడే కండక్టర్ కానీ డ్రైవర్ కానీ అడగండి అనమాట. కూబీపాట బస్ స్టాప్లో బస్సు స్టాప్ చేస్తారా లేదా అని అడిగి తెలుసుకొని బస్సు ఎక్కాలి. ఎందుకంటే ఈ బస్ స్టాప్ చాలా చిన్నది. జున్నార్ నుంచి 8 కిలోమీటర్లో మాల్సేజ్ ఘాట్ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట వర్షాకాలంలో ఈ ఘాటు. అలాగే ఈ ఘాట్ దాటిన జస్ట్ ఒక 10 కిలోమీటర్కే ఈ స్టాప్ అయితే వస్తుంది. కూబీపాట బస్ స్టాప్లో దిగి ఇక్కడి నుంచి కిరీశ్వర్ విలేజ్ జస్ట్ 4 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మ్యాప్లో కూబీ అని మాత్రమే ఉంది. మాల్సేజ్ ఘాట్ ఇక్కడ దాటిన తర్వాత కూబీ ఇక్కడ దిగేసి ఇక్కడి నుంచి ఇక్కడ మనమైతే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట కిరీశ్వర్ విలేజ్కి. కూబీపాట నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్టు మనకు వెళ్ళాలంటే వెహికల్స్ అయితే అస్సలు ఉండవు. మనము నడుచుకుంటూ వెళ్ళాలి, లేదంటే ఏదైనా వెహికల్ వెళ్తా అంటే లిఫ్ట్ అడిగి వెళ్ళాలన్నమాట. ఇలా మనమైతే కిరీశ్వర్ విలేజ్కి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా చేరుకోవచ్చు. ఒకవేళ మనము కళ్యాణ్ నుంచి బైక్ రెంట్ తీసుకొని ఇక్కడ వరకు అయితే రావచ్చు. అలాగే ఇప్పుడు చూడండి, మేము హరిశ్చంద్ర ఘాట్లో ఫస్ట్ వ్యూ పాయింట్ చాలా అద్భుతమైన వ్యూ పాయింట్ అనమాట. మాకు ఇక్కడ నడుచుకుంటూ వెళ్తుంటే ఆ పక్షుల శబ్దాలు, అలాగే ఇక్కడ ఫాగ్ ఉంది కదా, ఇక్కడ కొండలపై నుంచి జాలవారుతున్న ఆ వాటర్ ఫాల్లో నీరు, ఆ సౌండ్స్ మాత్రం చాలా చాలా అద్భుతంగా అనిపించింది. నాకు ఎదురుగుండే కొండ అది ఎంత ఎత్తుందో నాకైతే కనిపించలేదు, కానీ ఆ కొండపై నుంచి ఆ పారుతున్న ఆ వాటర్ ఫాల్లో సౌండ్ మాత్రం చాలా అద్భుతంగా వినసొంపుగా అయితే ఉంది. లొకేషన్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. మనకు అడుగడుగు ఇలాంటి లొకేషన్సే ఉంటాయి.
स्लिप हुआ इधर and he could not continue. मैं थोड़ा आगे गया, इधर ऊपर आगे गया, उधर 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 मैं स्लिप हुआ, तो मेरी फटी, मैं भी वापस आया।
ఫ్రెండ్స్, ఆయన ఏం చెప్తున్నాడంటే ఆయన ఫ్రెండ్ అక్కడ స్లిప్ అవడం వల్ల భయపడి ఎన్నికలు పోయినాడంట. ఆయన ఇంకా కొంచెం పైన స్లిప్ అయి పడ్డాడంట. అతను కూడా ఫస్ట్ సారి అయితే ఎక్కలేదు. వీటి నుంచి చాలా ప్రమాదకరంగా భయంకరంగా ట్రెక్కింగ్ అయితే ఉంటుందంట.
ఫ్రెండ్స్, Harishchandragad ట్రెక్కింగ్ చేయడానికి రెండు బేస్ విలేజ్లు ఉన్నాయి. ఒకటి కిరీశ్వర్ విలేజ్. కిరీశ్వర్ విలేజ్ మన సౌత్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకు దగ్గరలో ఉండే బేస్ విలేజ్. ఇంకొక base village Pachani village. North side ఉండే ముంబై, నాసిక్ వాళ్లకు పాచాని విలేజ్ దగ్గరలో ఉంటుంది. పాచాని విలేజ్ నుంచి హరిశ్చంద్రగఢ్ ఆలయం దగ్గరికి దాదాపు అంటే 3 గంటల సమయం పడుతుంది. కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. కిరీశ్వర్ విలేజ్ నుంచి మాత్రం 16 కిలోమీటర్లు ఉంటుంది. 4-5 అవర్స్ పడుతుంది ట్రెక్కింగ్ సమయం. కానీ మనకు దగ్గరలో ఉండేది కిరీశ్వర్ కాబట్టి పాచాని కొద్దిగా దూరం ఉంటుంది. మీరు కిరీశ్వర్ విలేజ్ నుంచి వెళ్ళడం చాలా బెటరు. చాలా అద్భుతమైన లొకేషన్స్ అయితే ఉంటాయి. అలాగే వర్షాకాలంలో Harishchandragad ట్రెక్కింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన తప్పనిసరి జాగ్రత్తలు కూడా మీకైతే చెప్తాను.
अभी बॉस, अभी ना you have to be very careful. देखो एक ऐसा रॉक है चढ़ने का अपने को, ये थोड़े जगह पे सलिया है, वो है अपने को सपोर्ट के लिए। देखो ये उधर और वो उधर दिख रहा है,
उतना तक है रिस्की, अभी वो ऊपर है रिस्की।
ये और एक इसके बाद एक पॉइंट है, that was the last point जहाँ से मैं रिटर्न किया था। अभी उसके आगे क्या रिस्क है वो मुझे पता नहीं, ये है रिस्क डेफिनेटली, इतना मुझे पता है। अभी वो जरा बी केयरफुल, ये रख दो तुम्हारे बैग में, कैमरा वैमरा सब रख दे भाई अभी तो।
ఫ్రెండ్స్, Harishchandragad కొండ వచ్చేసి సగం ఎక్కాము. ఇంకా సగం వచ్చేసి ఈ కొండ చాలా కష్టతరంగా ఉంది, చూసుకొని ఎక్కాలి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి, లేదంటే చాలా చాలా ప్రమాదం అనమాట. జాగ్రత్త, ఎక్కడ పడతారో కూడా తెలియదు, చాలా కష్టంగా ఎక్కాలి. కానీ
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి ట్రెక్కింగ్ చాలా రిస్కీగా ఉంటుంది. నిట్ట నిలువుగా కొండ ఉంది, కొండపై నుంచి వర్షపు నీరు అయితే జారుతూ ఉంది. ఇలాగే వెళ్ళాలన్నమాట. చాలా భయంకరంగా ఉంది ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ అయితే. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఈ ప్లేస్లో బార్స్ వేశారు. బార్స్ వేయడం వల్ల మనము ఎటువంటి టెన్షన్ లేకోకుండా వర్షాకాలంలో ఈ కొండనైతే ట్రెక్కింగ్ చేయొచ్చు. నేను వెళ్ళింది 2021లో. అప్పుడు ఇక్కడ బార్స్ అయితే లేవు, ఎటువంటి సేఫ్టీ అనేది లేదనమాట. అప్పుడు భయంకరంగా ఉండింది, కానీ ఇప్పుడు ఈజీగా మీరైతే హరిశ్చంద్రగఢ్కి అయితే ట్రెక్కింగ్ అయితే వెళ్ళొచ్చు. మీరు కిరీశ్వర్ విలేజ్ నుంచి హరిశ్చంద్రగఢ్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కిరీశ్వర్ విలేజ్కి ఈవినింగ్ టైంలో వచ్చారనుకోండి, మీరు ఈవినింగ్ టైంలో ట్రెక్కింగ్ స్టార్ట్ చేశారంటే నైట్ కావచ్చు, నైట్ ట్రెక్కింగ్ ఎందుకు అని టెన్షన్ పడే వాళ్ళకి కిరీశ్వర్లోనే మనమైతే నైట్ అయితే స్టే చేయొచ్చు అనమాట. ఇక్కడుండే ఆదివాసులే మనకు క్యాంపింగ్ అరేంజ్మెంట్ చేస్తారు. వన్ పర్సన్కి 200 అలా ఛార్జ్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనమైతే ట్రెక్కింగ్ స్టార్ట్ చేయవచ్చు. మనం ఒకవేళ శని ఆదివారం ఆ టైంలో మీరు వచ్చారనుకోండి, గైడ్ కూడా అవసరం ఉండదు. ఆ టైంలో చాలామంది చాలా గ్రూప్స్ ట్రెక్కింగ్ అయితే వెళ్తూ ఉంటారు. వారితో పాటు మనము ఆలయం దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు ఒకవేళ వీక్ డేలో వచ్చారనుకోండి, సోమవారం మంగళవారం ఆ టైంలో చాలా తక్కువ మంది వెళ్తూ ఉంటారు. మీరు కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా గ్రూప్ వస్తే వారితో పాటు కలిసి వెళ్ళొచ్చు. వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మీరు ఇక్కడక్కడ ఫారెస్ట్లో యారో మార్క్స్ ఉంటుంది, ఈజీగా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఎప్పుడూ వర్షం అయితే పడుతూ ఉంటుంది, మొత్తం ఫాగ్ ఉంటుంది. మనకు తెలియని ప్రదేశం కాబట్టి కొద్దిగా టెన్షన్ అయితే ఉంటుంది. ఆ టైంలో రిస్క్ ఎందుకు అని మీరు అనుకుంటే ఇక్కడ గైడ్ కూడా తీసుకోవచ్చు. 1000 నుంచి 1500 వరకు ఛార్జ్ చేస్తారనమాట. మనకు దారి చూపించి ఆలయం దగ్గర వరకు తోడైతే వస్తారు. ఇలా ఈజీగా మనమైతే వర్షాకాలంలో వెళ్ళిపోవచ్చు.
మనము సోలోగా లేదా ఇద్దరు ముగ్గురు అలా వచ్చామనుకోండి, మనకు దారిలో అక్కడక్కడ చిన్న చిన్న హోటల్స్ అయితే ఉంటాయి. హోటల్ అంటే జస్ట్ ఒక
పాక లాంటిది అనమాట. ఇక్కడుండే ఆదివాసులే మనకు వాటరు, టీ, కాఫీ ఇలా అమ్ముతూ ఉంటారు. మనకు శని ఆదివారం ఆ టైంలో ఇక్కడ మనకు హోటల్స్ అలా అయితే ఉంటాయి, కానీ వీక్ డేలో అక్కడక్కడైతే ఉండొచ్చు, అన్ని చోట్లయితే ఉండరు. అలాగే మనకు ఇక్కడ ఆదివాసులు ఇంత ఫారెస్ట్లో వాళ్ళు నడుచుకుంటూ వచ్చి వాటరు, టీ, కాఫీ నిజంగా చాలా గ్రేట్ అని చెప్పచ్చు. మనకు సోలోగా కానీ ఇద్దరు ముగ్గురు అలా వచ్చామనుకోండి, గైడ్ లేకుండా మనకి ఇక్కడ ఉండే హోటల్స్ ఆ పాకలు చూడగానే ఒక ధైర్యం అయితే వస్తుందన్నమాట, మనం కరెక్ట్ రూటులోనే వెళ్తున్నాం అన్నది. ఇలాంటివి చాలా ఉంటాయి. ఇక్కడ మనకు చిన్న చిన్న హోటల్స్ మనకు కిరీశ్వర్ విలేజ్ నుంచి ఆలయం వరకు ఒక 20-30 దాకా అయితే ఉండొచ్చు.
ఈ కొండని 2 సార్లు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాడంట. అంటే 2 సార్లు కింద పడ్డాడు, ఎందుకు రిస్క్ అని వెళ్ళిపోయాడు. కానీ మూడోసారి మాతో పాటు కొండ పూర్తి అయితే ఎక్కుతున్నాడు. చాలా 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 కష్టంగా, చాలా ప్రమాదకరంగా ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, అడుగడుగున వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. ఈ కొండ ట్రెక్కింగ్ చేసేటప్పుడు మనము దాదాపు అంటే ఒక 1 అవర్ 1.5 అవర్ వరకు ఇలా రిస్కీ ప్లేస్లో ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా చాలా క్లియర్గా మనమైతే ట్రెక్కింగ్ అయితే చేయొచ్చు, అంత భయపడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ కూడా మనమైతే చాలా కేర్గా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మనకు ఇంకా ఇక్కడ నుంచి ఎటు చూసినా మంచి మంచి లొకేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే మాకు ఇక్కడి నుంచి ఒక 50 అడుగుల కంటే ముందు అక్కడ పెద్ద కొండ ఉందా, లోయ ఉందా అన్నది కరెక్ట్గా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే చుట్టూ ఫాగే చూడండి.
3 గంటలు ఈ కొండ ఎక్కిన తర్వాత ఇక్కడ ఒక చిన్న హోటల్ ఉంది.
तुम क्या करते हो? स्टडी कौन सा डिग्री?
ఇక్కడ టీ తాగేసి ఇంకా మళ్ళా మనము హరిశ్చంద్ర ఘాట్లో ఉండే ఆలయం దగ్గరికి అయితే వెళ్ళాలి.
इंजीनियरिंग, बीकॉम।
ఇప్పటికి 3 గంటలైంది, ఇంకా 2-2.5 గంట సమయం పడుతుందంట అక్కడికి చేరుకోవడానికి.
अभी क्या 12th में? अच्छा, एग्जाम दिया, रिजल्ट आने का बाकी है। ऐसा ना, you know this weather, you know you can't see anything, तो वो भी थोड़ा फन is loss. थोड़ा गर्म, थोड़ा अक्टूबर के बाद रहेगा, दिवाली के बाद थोड़ा धूप रहता है ना, तो you can see at least, pictures विक्चर्स निकाल सकता है, एंजॉय भी कर सकता है यहाँ।
बहुत अच्छा रहेगा ना। ఫ్రెండ్స్, ఫాగ్ వచ్చేసి కమ్మేసింది, మాకు దారి కూడా కనిపించడం లేదు, అంత ఉంది, చాలా చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉన్నాం కాబట్టి ఇంకా మ్యాక్సిమం అంటూ ఇంకా వ్యూ అయితే కనిపించదు. 10, 11, 12 గంటలకు ఆ మధ్యలో అయితే ఫ్రెండ్స్ ఇంకా
ఇలా.
नहीं, हाथ डाला तो
ये त्रिशूल है ना, ये त्रिशूल है नागेश्वर।
त्रिशूल त्रिशूल है। हाँ, ये नागेश्वर पहुंचे हम लोग।
ये नागेश्वर की शिला है ना, शिला। हाँ, नागेश्वर वो तो नहीं पता है, इधर तो नागेश्वर है।
हाँ हाँ, वही वही लिखा है।
हाँ, नागेश्वर है। अभी आ चुका हूँ।
ఫ్రెండ్స్, కొండపైన ఆలయం దగ్గర మేము ఒక హోటల్లో టెంట్లో పండుకున్నాము. కొండ కింద నుంచి ఆలయం దగ్గరికి మేము 12 గంటలకు ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తే సాయంత్రం 6 గంటలకు చేరుకున్నాం. చాలా పెద్ద కొండ. ఇంకా ఈ కొండపైన నిరంతరంగా ఇలా వర్షం వస్తూనే ఉంది. క్లైమాక్ట్ అయితే ఇలాగే ఉంది. ఇప్పుడు మేము కొండపైన ఉండే హోటల్ని ఒకసారి అయితే చూపిస్తాను.
ఫ్రెండ్స్, మేము సాయంత్రం కొండపై నుండే ఆలయం దగ్గరికి చేరుకోగానే భారీ వర్షం అయితే వచ్చింది. ఈ వర్షం నెక్స్ట్ డే తెల్లారేదాకా పడుతూనే ఉందన్నమాట. అందువల్ల ఇంకా మేము బయటికి వెళ్ళలేకపోయాము. ఇక్కడే హోటల్లో రెస్ట్ తీసుకొని నైట్ ఇక్కడే టెంట్లో పడుకున్నాము. ఇక్కడ టెంట్ చూస్తున్నారా, ఒక నైట్కి 200 అయితే తీసుకున్నాడు. 200 అంటే చాలా రీజనబుల్. రీజనబుల్ అనేదానికంటే చాలా తక్కువ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడికి ప్రతి ఒక్క వస్తువు వాళ్ళు చాలా కష్టపడి కొండలు ఎక్కి తీసుకొని రావాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రైజు కొద్దిగా ఎక్కువ ఉంటుందని ఊహించాను. కానీ చాలా రీజనబుల్గానే ఇక్కడ ప్రైస్ అయితే ఉన్నాయి. మీకు బయటకు వెళ్ళి ఈ హోటల్ అయితే చూపిస్తాను చూడండి. హోటల్ అనగానే బిల్డింగ్స్, రూమ్స్ అలా అని ఊహించుకోవద్దండి. ఎందుకంటే ఇక్కడికి సైకిల్ కూడా రాలేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కర్రలతో నిర్మించిన హోటల్ అనమాట. మొత్తం కర్రలు ఇలా పాక అనమాట. ఇది హోటలు. ఇలా టెంట్ అయితే వేసిస్తారు. ఇక్కడ మనమైతే పడుకోవచ్చు. ఇక్కడే కాకుండా మనమైతే ఇక్కడికి జస్ట్ ఒక 100 అడుగుల దూరంలోనే కేదారేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ గుహల్లో మనమైతే నైట్ అయితే పడుకోవచ్చు. మన దగ్గర క్యాంపింగ్ టెంట్ ఉన్నా వేసుకొని పడుకోవచ్చు. ఒకవేళ లేకపోయినా ఇక్కడుండే ఆదివాసులే మనకు టెంట్ వేసి ఇస్తారు. మనము టెంపుల్లో అయినా పడుకోవచ్చు అనమాట. కిచెన్ చూడండి, ఇక్కడ మాకు నైట్ ఫుడ్ ఇంటి ఫుడ్ లాగా చాలా టేస్టీగా అయితే ఉంది. 150 రూపీస్ తీసుకున్నాడు, చాలా రీజనబుల్. ఇక్కడికి ప్రతి వస్తువు వాళ్ళు చాలా కష్టపడి తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఆదివాసులు చాలా హెల్తీగా నాకైతే కనిపించారనమాట. ఎందుకంటే ఇక్కడుండే ప్రజలు మొత్తం జీరో పొల్యూషన్లో ఉంటారు కాబట్టి చాలా హెల్తీగా చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నారు. ఇప్పుడు మేము మార్నింగ్ 7కి కేదారేశ్వర ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మేము హోటల్ నుంచి కేదారేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. జస్ట్ మాకు ఒక 100 ఫీట్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. చాలా దూరం అయితే లేదు. కానీ ఆలయం అయితే కనిపించలేదు. ఎటు చూసినా ఫాగు, అలాగే చిన్నగా వర్షం కూడా కురుస్తూ ఉంది. అలాగే ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఈ ఫాగు మధ్యలో ఆలయ గోపురం. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ కదా. అలాగే ఇక్కడ కోనేరు చూడొచ్చు మనము. ఇక్కడికి నెక్స్ట్ వెళ్ళి ఇక్కడ లొకేషన్ ఎలా ఉంటుందన్నది మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి ఈ ఆలయంలోనే రాతి గుహలు ఉన్నాయి. అలాగే ఈ ఆలయం చుట్టుపక్కల చిన్న చిన్న ఆలయాలు కూడా మనమైతే చూడొచ్చు. ఈ ఆలయం లోపల ఎలా ఉంటుందన్నది మీకైతే చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆలయం చూడండి. ఈ ఆలయం టాపు అలాగే చుట్టూ గోడలు చాలా వరకు పడిపోయాయి. లోపల శివలింగం మనమైతే చూడొచ్చు. ఈ కేదారేశ్వర ఆలయం మిస్టీరియస్ టెంపుల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఆలయం ఎవరు నిర్మించారు, అలాగే ఎప్పుడు నిర్మించారన్నది సరైన చరిత్ర ఆధారాలు కూడా లేవన్నమాట.
वो गुफा में
ఫ్రెండ్స్, అర్లీ మార్నింగ్ ఈ ఆలయం బయట ఒక కాలువ గలగల పారుతూ అలాగే చుట్టూ ఫాగు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ ఆలయం లోపల ఎవరున్నారో ఇంకా ఖచ్చితంగా నాకు తెలియదు. ఫస్ట్ నేనైతే వెళ్తున్నాను. ఇప్పుడు నేను దిగుతున్నాను చూడండి. సమాంతరమైన నేల నుంచి ఒక 6 ఫీట్ కిందికైతే ఉంది ఆలయం అంతా, గర్భగుడి కూడా. అయినా కూడా ఇంత వర్షంలో ఇక్కడ వాటర్ స్టోరేజ్ కూడా అవ్వలేదు. అప్పట్లోనే వారు ఈ ఆలయాన్ని చాలా టెక్నికల్గా నిర్మించినట్లున్నారు. ఎంటర్ కాగానే ఇక్కడ పక్కనే ఒక చిన్న శివాలయం అయితే ఉంది. అలాగే ఇక్కడ మేము హోటల్లో ఉన్న ఒక అక్క నీరైతే తీసుకువెళ్తుంది. ఇక్కడ ఒక విరిగిపోయిన నంది విగ్రహం ఉంది. అలాగే మీకు గర్భగుడిలోకి వెళ్ళి శివలింగాన్ని అయితే చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది ఆలయం మాత్రం. ఈ ఆలయ గర్భగుడిలో మొత్తం తడితడిగా అయితే ఉంది. డైరెక్ట్గా శివలింగాలపై నీరు పడుతున్నట్లుగా ఇక్కడ చూడొచ్చు మనము. చాలా అద్భుతంగా ఉంది కదా. సేమ్ మనకు కేదార్నాథ్ ఆలయం పోలి ఈ ఆలయం అయితే ఉంటుంది. మహారాష్ట్ర కేదార్నాథ్ ఆలయంగా భావిస్తారనమాట. ఇది కేదారేశ్వర ఆలయము. ఇప్పుడు ఆలయ బయట మండపంలో రెండు ఎత్తైన శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఈ ఆలయం దాదాపు అంటే 6వ శతాబ్దంలో నిర్మించినట్లుగా చెప్తారు. అంటే దాదాపు అంటే 1400 సంవత్సరాల పురాతనమైన ఆలయంగా భావిస్తారు. ఈ ఆలయాన్ని కలచూరు రాజు వంశస్థులు నిర్మించినట్లుగా చెప్తారు. ఈ ఆలయం చుట్టూ పెద్ద పెద్ద రాతి కొండలైతే అప్పట్లో ఉన్నాయి. తర్వాత 11వ శతాబ్దంలో ఈ కొండల్ని గుహలుగా మొలచడం అయితే జరిగింది. మీకు గుహల లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. మనం ఒకవేళ నైట్ వచ్చామనుకోండి, ఇక్కడ చూడండి చాలా మంది అయితే ఉన్నారు. నేనైతే ఊహించలేదన్నమాట ఇంత నైట్లో, ఇంత చీకటిలో, ఇంత వర్షంలో ఇక్కడ ఉంటారని. చాలా మంది అయితే ఉన్నారనమాట. టెంట్ వేసుకొని లోపలైతే ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది కదా. అంతా మొత్తం రాతి గుహలు అనమాట. ఈ ఆలయం చుట్టూ మనకైతే కనిపిస్తాయి.
ఆలయాన్ని చూడడానికి వచ్చినప్పుడు ఈ గుహలలోనే మనమైతే ఉండొచ్చు. మీరు అనుకోవచ్చు ఇంత అద్భుతమైన ఆలయం ఇక్కడ ఉంది కదా, చుట్టూ ఏమైనా పెద్ద పెద్ద లాడ్జెస్, పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయేమోనని. అస్సలైతే ఉండవు. ఈ ఆలయం చుట్టూ దట్టమైన అడవి. ఈ ఆలయం దగ్గరికి చేరుకోవడానికే మనకు 4 కొండలు ఎక్కి రావాలి. అటువంటి ప్రదేశంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇంకా ఈ ఆలయంలో మనకు ఫుడ్ చిక్కుతుంది. అలాగే ఇక్కడ స్టే చేయాలన్నా ఇక్కడ ఉండే ఆదివాసులు మనకు టెంటు సదుపాయం కూడా కలిగిస్తారు. అదైతే ఇక్కడైతే చాలా బాగుంది. ఇంకా ఇక్కడే ఈ ఆలయం చుట్టూ ఉండే ఈ రాతి గుహలను అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ గుహలు అయితే ఉన్నాను. ఈ గుహలో వచ్చేసి రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి విగ్రహాలు.
ఫ్రెండ్స్, ఈ హరిశ్చంద్ర ఘాట్ కోటలో వచ్చేసి ఇలా గుహలు చాలా ఉంటాయి. ఇంకా ఈ ఆలయం చుట్టూ ఉండే గుహలలో కొన్ని గుహలలో ఒక్కొక్క దేవుణ్ణి ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఇవి. కానీ ఇందులో ఒక ప్రత్యేకత ఉంది, అది ఏమిటన్నది నేను తర్వాత చెప్తాను. ఇలాంటి వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయ గర్భగుడిలో వచ్చేసి ఆనాటి కాలంలో మరకత లింగం ఉండిందంట. మరకత శివలింగం వచ్చేసి కొన్ని కోట్ల విలువ చేస్తుంది. ఆ లింగం వచ్చేసి నీలం ఆకారంలో, నీరు ఆకారంలో ఉంటుంది. అటువంటి కోట్ల విలువ చేసే శివలింగాన్ని కొంతమంది దుండగులు దోచుకెళ్లడం జరిగింది. అటువంటి లింగం ఈ ఆలయంలో అయితే ఉండింది. ఇంకా ఇప్పుడు పక్కలోనే ఇంకొక ఆలయం. ఈ ఆలయం వచ్చేసి మనకు చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో మనకు అద్భుతమైన డిజైన్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఈ వర్షాకాలం కాబట్టి ఈ ఆలయ గర్భగుడిలో ఇక్కడ ఎటు చూసినా నీళ్ళల్లో ఈ ఆలయాలు అయితే మనకు చాలా కనిపిస్తాయి. ఎవరే కానీ ఊహించరనమాట, అంత కష్టపడి కొండలెక్కి అడవి మధ్యలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత అద్భుతమైన డిజైన్తో చేయబడిన ఒక పురాతనమైన ఆలయం ఉంటుందని నమ్మశక్యంగా ఉండదు. అది కాకుండా ఈ ఆలయ నిర్మాణానికి వాడిన రాళ్ళు మనకు అసలు ఈ రాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళు తెచ్చుకున్నారో కూడా అది ఎవరికే కానీ తెలియని ఒక మిస్టరీ అని చెప్పచ్చు. చాలా అద్భుతంగా ప్రత్యేకంగా ఆ రాళ్లపైన శిల్పాలు మనకు చాలా కనిపిస్తాయి.
చాలా విగ్రహాలు వచ్చేసి చాలా వరకు బ్రేక్ అయితే అయిపోయాయి. చాలా పురాతనమైనది, అంతా బ్లాక్ స్టోనే. చాలా బాగున్నాయి శిల్పాలు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసే ఇటువంటి బావులు వచ్చేసి ఈ ఆలయంలో ఒక 4 అయితే ఉన్నాయి. కానీ ఇవి ఓన్లీ నీటి తొట్టెలు మాత్రమైతే కాదు, ఇవి ఒక రహస్య మార్గాలు అన్నమాట. దీనికి ఎక్కడో ఒక రహస్య మార్గం, ఇది ఎక్కడి నుంచో ఎక్కడికో అయితే ఉన్నాయి. కానీ అది తెరుచుకోగానే ఈ నీళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఒక సొరంగ మార్గం అయితే దారి అయితే వస్తుందంట. ఫ్రెండ్స్, మీకు నీళ్ళల్లో కిందకి దిగడానికి స్టెప్స్ కనపడుతున్నాయి కదా. ఈ ఆలయంలో వచ్చేసి ఇలా వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ వచ్చేసి ఒక 4 అయితే ఉన్నాయి. కానీ ఇవి చాలా మిస్టరీ కలిగి ఉంటాయని భావిస్తారు. అదేమిటంటే
ఆనాటి కాలంలో రాజులు ఈ ఆలయ నిర్మాణ సమయంలో వీటిని రహస్య మార్గాలుగా వెళ్ళడానికి నిర్మించుకున్నారని భావిస్తారు. ఆనాటి కాలం చెందిన రాజులకు వాళ్ళు తెలిసిన ఒక లాక్ తిప్పగానే ఈ వాటర్ అంతా లోపలికి వెళ్ళి ఇక్కడ రహస్య మార్గం ఏర్పడేదిగా భావిస్తారు. ప్రస్తుతం వచ్చేసి ఈ వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్లో వచ్చేసి నిరంతరం ఇలా నీరు ఎప్పుడైతే ఉంటుందంట. చాలా అద్భుతంగా ఈ ఆలయం చుట్టూ ఇలాంటి మిస్టరీ కలిగిన ప్రదేశాలు మనమైతే చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు కేదారేశ్వర ఆలయం బయటకు వచ్చి ఇక్కడి నుంచి మనకు లెఫ్ట్ సైడ్లో ఒక ఆలయం ఉంటుంది, గుహాలయం, శివాలయం. మెయిన్గా ఈ ఆలయం చూడడానికి ఇక్కడికి చాలా మంది అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూస్తున్నారా క్లైమాక్ట్ ఎప్పుడు చూసినా వర్షాకాలంలో మ్యాక్సిమం ఇలాగే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ చూడొచ్చు ఒక త్రిశూలం అయితే ఉంది. ఈ గుహాలయంలో ఒక పెద్ద కొండనే వాళ్ళు గుహలాగా తొలిచి ఇక్కడ ఒక పెద్ద శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ ఆలయం సత్యయుగ కాలం నాటిదిగా భావిస్తారనమాట. ఈ ఆలయం అంతటి పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో మనకు ఒక 4 స్తంభాలు ఉండి 4 స్తంభాల మధ్యలో నీళ్ళల్లో పెద్ద శివలింగం అయితే ఉంటుంది. మనము ఇప్పుడు చూడగానే 3 స్తంభాలు కిందికి పడిపోయి ఉంటాయి. ఈ 3 స్తంభాలు గడిచిపోయిన యుగాలుగా భావిస్తారనమాట. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, ఈ 3 యుగాలు గడిచిపోయాయి కాబట్టి 3 స్తంభాలు కిందికి పడిపోయాయి. ఇప్పుడు మనకు ఈ గుహలో ఒంటి స్తంభం మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, నీళ్ళల్లో పెద్ద శివలింగం, చుట్టూ 4 స్తంభాలు ఉంటే 3 కిందికి పడిపోయాయి. ఒంటి స్తంభంపై ఈ ఆలయం, ఈ గుహ ఉన్నట్టు మనకైతే కనిపిస్తుంది. ఈ ఒంటి స్తంభం కిందికి పడిపోగానే కలియుగాంతం జరుగుతుందని చాలామంది భావిస్తారనమాట. చాలా అద్భుతమైన ఆలయం, చాలా పెద్ద శివలింగం చూడండి. వర్షాకాలంలో ఈ గుహలో నీరు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. దాదాపు అంటే నడుము లోతు వరకు నీరైతే ఉంటుంది. మనం ఈ నీటిలో వెళ్ళి శివలింగం దగ్గర వరకు అయితే వెళ్ళొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అలాగే మనకు ఈ ప్లేస్లో చూడవలసిన ఇంకొక ముఖ్యమైన ప్లేస్ అయితే ఉంది, kokankad view point. ఈ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మీరే చూసే ఉంటారు, ఎటు చూసినా ఫాగ్ ఉంది, అలాగే వర్షం కురుస్తుంది కాబట్టి మాకు వ్యూ అయితే కనిపించదు. తప్పకుండా మీరు హరిశ్చంద్రగఢ్ ఈ ఆలయం దగ్గరికి వస్తే kokankad view point మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే హరిశ్చంద్రగఢ్ ఇక్కడికి ఎంత టైం తీసుకుంటే బాగుంటుందంటే, మీరు ఒక రోజు ట్రెక్కింగ్ ద్వారా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక నైట్ స్టే చేసి తర్వాత రిటర్న్ అయిపోతే చాలన్నమాట. చాలా బ్యూటిఫుల్ లొకేషను, చాలా అడ్వెంచర్, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది ఈ హరిశ్చంద్రగఢ్ ట్రిప్.
అలాగే ఇక్కడ కూడా చాలా అద్భుతమైన ఆర్కిటెక్చర్ అయితే మనం అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, Harishchandragad ట్రెక్కింగ్ కి ఒకప్పుడు గ్రూపులు గ్రూపులు వచ్చేవారు అనమాట 4-5 ఇయర్స్ కిందట. కానీ ప్రస్తుతం సోలోగా ఇద్దరు ఈజీగా ధైర్యంగా రావచ్చు, భయపడాల్సిన అవసరం అంటూ ఉండదు. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు వర్షాకాలంలో ఈ Harishchandragad ట్రెక్కింగ్ ట్రిప్ ప్లాన్ చేసుకోండి. లైఫ్లో మరిచిపోలేని అనుభూతిగా మిగులుతుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.